హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddyvlogs మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. గసగసాల ఉండ్రాళ్ళ పాయసం అండి, మన వినాయక చవితి స్పెషల్ అండి. నేను మా ఫ్రెండ్ మహేశ్వరి వచ్చేసామండి.
హాయ్.
తను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చెప్తుందండి, చూద్దాం రండి.
బెల్లం, గోధుమ పిండి, గసగసాలు, బియ్యం పిండి, షుగర్, కొబ్బరి, నెయ్యి, వాటర్.
నెయ్యి, వాటర్. ఓకే ఓకే అండి, స్టవ్ వెలిగించి గిన్నె పెట్టామండి.
ఎంతసేపు
ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి మహేశ్వరి?
నీళ్ళు పోసుకోవాలి ఇందులో.
ఓకే,
ఒక సరిపో ఒక హాఫ్ లీటర్ కానీ ముప్పావు లీటర్ నీళ్ళు పోసుకోవాలండి.
సరిపోతాయా? ఓకే, సరిపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకోవాలా?
ఇప్పుడు సరిపోతాయి. ఇది మరగనివ్వాలి.
ఓకే ఓకే అండి.
ఇది మరిగే లోపల గోధుమ పిండి కలుపుకుందామండి. కలిపినా నేను ఆల్రెడీ.
ఇలా కలిపి పెట్టామని చెప్పేసి
ఇలా కలుపుకొని పెట్టుకున్నాండి.
వీటిని ఏం చేయాలి మరి ఇప్పుడు?
ఇప్పుడు వాటిని ఉండ్రాళ్ళు, తాలికలు.
ఓకే, ఎట్లా చేయాలి?
బియ్యపిండి వేయాలి కొద్దిగా ప్లేట్లో. ప్లేట్లో కొద్దిగా బియ్యపిండి వేసుకొని, ఇవి ఎందుకంటే బియ్యపిండి తాలికలు అంటుకోకుండా ఉండడానికి బియ్యపిండి.
ఓకే, అందుకోసమనే బియ్యం పిండి యూజ్ చేస్తున్నాం, అంతేనా? ఓకే,
వీటిని ఇలా తీసుకొని
ఉండ్రల్లా
ఉండ్రాళ్ళు ఇట్లా తాలికలు
కొన్ని అలా కొన్ని ఇలా.
ఇలా ఇష్టం, ఎవరు ఏవి ఎక్కువ తింటా అనుకుంటే అవి చేసుకోవచ్చు.
చాలా టేస్ట్ ఉంటుంది ఇది గసగసాలతో చేసేది. ఎందుకంటే పాలు కూడా ఉండదండి. ఒకవేళ ఇష్టం వేసుకునే వాళ్ళు వేసుకుంటట్టున్నారు, కానీ తనైతే పోయదు. చాలా టేస్ట్ ఉంటుంది. పాలు తాగని వాళ్ళకి చాలా బాగుంటది ఇది. ఓకే అండి, ఇవన్నీ ఉండ్రాలు కొన్ని, తాలికల టైప్లో కొన్ని పొడుగ్గా చేసి పెట్టుకుందండి.
అవి మసులుతున్నాయి పోయాలి బెల్లం.
బెల్లం మసులుతుంది బాగా. గసగసాలది కూడా మిక్సీ చేసి పెట్టుకున్నావు కదా.
ఇగో గసాలు.
ఓకే, కొబ్బరి, గసగసాలు. ఓకే, ఇప్పుడు షుగర్ వేయాలా తర్వాత?
షుగర్ తర్వాత వేస్తా.
ఓకే, ఇలా ఎందుకు అంటే టిప్పు అంటుకోకుండా అవి ఇట్లా చిదిరిపోకుండా ఉండడం కోసం ఆమె బియ్యం పిండి వేసిందండి మనకు తను. ఇలా ఎంతసేపు ఉడకాలి?
టైం పడుతుంది, ఒక 20 మినిట్స్ అట్లా పడుతుంది. ఇట్లా చెంచాతోటి ఇట్లా కట్ చేసి చూస్తే అది పిండి లేకుండా ఉంటది. అప్పటి వరకు ఉడికిన తర్వాత అందులో కొబ్బరి గసాలు వేయాలి, పేస్ట్ వేయాలి, షుగరు, నెయ్యి అవన్నీ వేయాలి.
పేస్ట్ వేసేయాలి.
ఈ బియ్య పిండి కూడా కలిపి పోసుకోవాలి కొద్దిగా.
ఓకే, మూత పెట్టేయాలా? వేసేసి
మూత పెట్టాలి.
ఈ మిగిలిన బియ్య పిండి దాంట్లో కలిపి పోసేయాలా?
కలిపిపోయాలి, వాటర్లో కలిపి పోయాలి.
పాలు అనేది పోయొచ్చా? ఇష్టము.
ఇష్టం అది, పాలు పోసుకునే వాళ్ళు పోసుకోవచ్చు. పాలు వస్తే ఖరాబ్ అవుతాయి, తెల్లారి ఉన్న పాయసం ఖరాబ్ అవ్వదు.
ఇలా ఉంటే ఖరాబ్ అవ్వదు.
ఇట్లా ఉంటాయి, తెల్లారి కూడా తినొచ్చు, టేస్ట్ బాగుంటది తెల్లారికి ఇంకా ఆ రోజు కంటే
ఓకే. ఓ అవునా, ఇది 2 డేస్ ఉన్నా ఖరాబ్ కాదు.
ఖరాబ్ కాదు.
ఓకే ఓకే అండి, ఒకసారి మూత తీసి చూద్దాము.
ఉడికిందా లేదా చూసుకోవాలండి. ఇలా స్పూన్లోకి తీసుకొని
తుంపాలా?
ఇలా తుంపి చూసుకోవాలి.
ఉడికింది కదా.
ఉడికింది.
ఓకే, ఇప్పుడు ఏమేమి వేయాలి?
ఉడికిన తర్వాత దీంట్లో బియ్యపిండి వాటర్లో కలిపి పెట్టుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఇది పౌడర్ వేస్తే ఉండలు కడుతుంది. ఇలా వాటర్లో కలిపి పెట్టుకుంటే ఉండలు కట్టదు.
ఇందాక బేషన్లో బియ్యం పిండి ఉందే కదండి, ఆ బియ్యం పిండిని తను వాటర్లో కలిపి పోసేస్తుందండి.
ఇందులో పోసుకోవాలి. ఇలా
ఇలాచి అవేం అవసరం లేదా? డ్రై ఫ్రూట్స్.
ఇంకేం అవసరం లేదు, ఎవరిష్టం వాళ్ళు తినే వాళ్ళని బట్టి.
ఓకే, అంతే. నెయ్యి వేసుకోవాలా?
నెయ్యి కూడా వేసుకోవాలండి. కొద్దిగా షుగర్,
ఇది బ్రౌన్ షుగర్ అండి,
కొద్దిగా కొంచెం, అది టేస్ట్ వేరే ఉంటుంది కాబట్టి
అంటే బెల్లం అది ఇది సగం కలిపితే బాగుంటుంది.
బాగుంటుంది టేస్ట్. ఇది అడుగంటకుండా కలుపుతుండాలండి, లేదంటే అడుగంటుతుంది.
అవును. ఓకే ఓకే అండి, అది కూడా మరిగింది. దాంట్లో ఇప్పుడు మనం గసగసాలు కొబ్బరి పేస్ట్ పోసేస్తుంటాను.
కొబ్బరి పేస్ట్,
ఈ పాయసం చాలా చాలా బాగుంటుందండి, చాలా ఈజీ, తొందరగా కూడా అవుతుంది మనకి. మనం ఇప్పుడు దాంట్లో ఏం లేదండి, గోధుమ పిండి, బియ్యం పిండి, బెల్లం, బ్రౌన్ షుగర్, గసగసాలు, కొబ్బరి.
బ్రౌన్ షుగరే అవసరం లేదు, ఏ షుగర్ ఉంటే ఆ షుగర్ వేసుకోవచ్చు.
మన ఇంట్లో ఏ షుగర్ ఉంటే అది తను ఎక్కువ అదే యూజ్ చేస్తుందని.
ఇది కొద్దిగా సిమ్లో పెట్టాలండి.
చూద్దాం ఒకసారి అయిందేమో.
చూడండి.
ఓకే, అయినట్టేనా?
అయిపోయింది.
ఓకేనా?
ఓకే, స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి.
నెయ్యి వేస్తావా పైన కొంచెం?
కొద్దిగా వేసుకుంటే వేసుకోవచ్చు. అది కూడా నెయ్యి.
డ్రై ఫ్రూట్స్ కూడా మీ ఇష్టం అంట అండి, వేసుకునే వాళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి చాలా వరకు, లేకపోతే లేదు, ఇష్టం ఎవరి ఇష్టం వాళ్ళు.
యాలకుల పొడి కూడా ఎవరిష్టం వాళ్ళు.
ఓకే అండి, స్టవ్ బంద్ చేస్తున్నా, అయిపోయింది,
మారిపోతుంది.
ఓకే అండి, సర్వింగ్ తీసుకుంటున్నా నేను, టేస్ట్ చేద్దాం. ఇవి బియ్యపు రవ్వ కుడుములు అండి, ఉండ్రాళ్ళ పాయసం, అది రెండు కలిపి వినాయకుడికి నైవేద్యం పెడుతున్నామండి మనము. టేస్ట్ చేద్దామండి ఒకసారి. ఓకే అండి, చాలా బాగుంది టేస్ట్ అయితే, సూపర్ ఈజీగా ఉందండి. మనం కూడా ఎవరైనా ఈ రెసిపీ చేసుకోవచ్చు అండి వినాయక చవితికి. Thank you అండి, బై బై. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి.
బాయ్ అండి, thank you.